మేల్కోటలో ఎనిమిది వందల మంది బ్రాహ్మణులు అయ్యంగారుని మతం మారలేదని ఉరి తీసేశారు. ఈ రోజుకు కూడా ఫేమస్ ప్రాంతం మేల్కోట అనేది ఎవరైనా కనుక్కోవచ్చు. ఆడ అయ్యంగారుల కుటుంబాలు, బ్రాహ్మణ కుటుంబాలు ఆ రోజు దీపావళి నాడు వాళ్ళు మరణించారు కాబట్టి వాళ్ళు ఈ రోజు కూడా దీపావళి పండుగ చేసుకోకుండా దుర్దినంగా భావిస్తారు. అటువంటి కిరాతకుడతను పన్నులు కట్టలేదని చెప్పి స్త్రీల వక్షోజాలను ఖండించిన కిరాతకుడతను, అది కూడా మీరు చరిత్ర చెప్పాలా. మలబార్ యుద్ధం ఎందుకు చేశాడు అది చెప్పాలా, మరాఠా యుద్ధం ఎందుకు చేశాడు అది చెప్పాలా. సమాజంలో హిందూ సమాజంలో హిందూ మతం హిందూ మతం ఇస్లాం మతం మార్చడం కోసంగా ప్రధాన భూమికి పోషించాడు. ఇది మేము చెప్పేది కాదు. ఈరోజు మైసూరు గెజిట్ చూసినా కూడా మైసూరు గెజిట్లో అతను చేసిన దురాగతాలు బయటపడతాయి. లండన్ లైబ్రరీలో ఉన్నాయి, మరాఠా మహారాష్ట్ర లైబ్రరీలో ఉన్నాయి. అతనే కాకుండా కమ్యూనిస్టు రచయితలు సైతం ఆయన పొగుడుతూ రాసిన దాంట్లో ఆ మత మార్పుల కోసం పోరాడాడు, ఇస్లాం మత వ్యాప్తి కోసం పోరాడాడని చెప్పి కమ్యూనిస్టు రచయితలు కూడా వ్యాఖ్యానం చేసిన సందర్భాలు ఉన్నాయి. అవి తెలుసుకోవాలని మేము చెప్తా ఉన్నాం. అసలు సంస్థ ఆయన మహారాజు అని చెప్తా ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళతో నాలుగు యుద్ధాలు జరిగితే చివరి యుద్ధాన్ని మాత్రం మీరు ఎందుకు ప్రస్తావన చేస్తున్నారు? పదిహేడు సంవత్సరాల యుద్ధాలని మీరు ఎందుకు బహిర్గతం చేయడం చేయడం లేదో మేము అడుగుతా ఉన్నాం. నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, ప్రత్యేకించి నెల్లూరు ప్రజానీకానికి టిప్పు సుల్తాన్ పదిహేడు సంవత్సరాలలో ఏ ఏ యుద్ధాలు చేశారో మీరు బహిర్గతం చేయండి. చర్చకి రమ్మంటున్నారు, మీతో మేము చర్చకి రాబడలా. కమ్యూనిస్టులు రా ఆతలు రాసిన పుస్తకాలే ఉన్నాయి, లేదా లండన్ లైబ్రరీ ఉంది, మైసూరు గెజిట్ ఉన్నాయి, అనేక మంది ఆథర్స్ రాశారు. ఇంకా కూడా చెప్పాలంటే సోషల్ మీడియాలో టిప్పు సుల్తాన్ కాకుండా టిప్పు సుల్తాన్ అరాచకాలను కొడితే డేటా కూడా వచ్చేస్తూ ఉంది. వీటిని స్టడీ చేసుకోండి ముందు. మేము నిజం చెప్పాము లేదో మేల్కోట పోయి చూడండి. మలబార్ యుద్ధంలో ఏం చేశారో కనుక్కోండి. మలబార్లో కానైతే ప్రజలందరినీ హిందువులు వరుసగా నిలబెట్టి గుడ్డలిప్పేసి మతం మారుతామంటే సుంతి చేయడం, మతం మారకపోతే శిరచ్ఛేదం చేయడం, ఈ విధంగా కిరాతకంగా పోరాడిన వ్యక్తి కాబట్టి, హిందూ మతం పట్ల కిరాతకంగా వ్యవహరించిన వ్యక్తి కాబట్టి టిప్పు సుల్తాన్ విగ్రహాన్ని కర్ణాటకలో కాదు, దక్షిణ భారతంలో కాదు, ఆంధ్రాలో కాదు, భారతీయ జనతా పార్టీ పాలసీ మ్యాటర్గా ఆ యొక్క విగ్రహాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అంతేగాని ఆర్ఎస్ఎస్ సవాలు స్వీకరించి చర్చకి రావాలి, బీజేపీ వాళ్ళకి ఇదేం పని లేదు కాదు. మేము ముస్లిం బొమ్మలు పెట్టుకోవడానికి మాకు అభ్యంతరం లేదు. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ పెట్టండి, మేము ఏ రోజు కాదన్నాలా. అంతేగాని ఆ విధంగా కాకుండా హిందువుల నాయకులను టార్గెట్ చేసి మేము దాడులు చేస్తామని చెప్పి మీరు ఉధృతంగా చర్చలు చేస్తున్నారు.
ఈ విషయం పోలీస్ శాఖకు కూడా తెలుసు. పోలీస్ శాఖ సరైన విధంగా స్పందిస్తుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. కొడితే ఒకళ్ళిద్దరిని కొడతారేమో, మారణహోమం చేస్తే ఇద్దరు ముగ్గురిని చేస్తారేమో, అంతకు మించి మీరు చేయలేరు. ప్రభుత్వం అయితే ఊరికే ఉండదు. ఈరోజు రాజకీయ నాయకులు మీరు పోయి అడిగినంత మాత్రాన మీకు అనుకూలంగా ఏదైనా చేసుకోవడం చెప్పచ్చు. కానీ టిప్పు సుల్తాన్ విగ్రహం విషయంలో మాత్రం హిందూ సమాజం వ్యతిరేకిస్తుందని, భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అండగా నిలుస్తుందని స్పష్టంగా తెలియజేస్తున్నాం.